Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉన్నాను. మొదటి సమూయేలు గ్రంథములో 24వ అధ్యాయము 5వ వచనములో, దావీదును చంపాలని అరణ్యాలలో కొండ గృహలలో సౌలు వెతుకుతూ తిరుగుతున్న రోజులవి. అంటే సౌలు అంటే ఎవరో కాదు, పిల్లనిచ్చిన మామే. అల్లుడిని చంపాలని చాలా ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసినటువంటి దినాలవి. దావీదు అతనితో ఉన్నవారు ఒక గుహలో దాగి ఉండగా అదే గుహలోకి ఒంటరిగా సౌలు వచ్చాడు. అప్పుడు దావీదుతో ఉన్నవారు అంటారు దావీదుని, నీ శత్రువుని నీ చేతికి అప్పగింతునని యెహోవా నీతో చెప్పినట్లు సౌలుని నీ చెంతకు ఒంటరిగా పంపించెను. వెంటనే అతనిని చంపి పగదీర్చుకోమని, రాజ్యాన్ని స్వాధీనపరుచుకోమని తొందర చేశారు. దావీదు వారి ప్రేరేపణను బట్టి కత్తి తీసుకొని వెళ్ళాడు. కానీ సౌలును చంపలేదు, వస్త్రపు చెంగును మాత్రము కోశాడు. దావీదు చేసిన ఈ కార్యము నిమిత్తము మనస్సు నొచ్చుకొనున్నట్లు అని చదువుతాం మనం అక్కడ. తనను చంపుటకు వచ్చిన శత్రువుని దావీదు చంపలేదు. తనతో ఉన్న వారిని కూడా సౌలుని చంపనీయకుండా అడ్డగించినట్లు 6, 7 వాక్యాలలో మనం చూస్తాం. సౌలు పై వస్త్రము తాను కోసినని దావీదు మనసు నొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందిన వాడు కనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేనీ కార్యము చేయను, యెహోవాను బట్టి అతనిని నేను చంపను అని తన జనులతో చెప్తాడు. ఈ మాటలు చెప్పి దావీదు తన జనులను అడ్డగించి సౌలు మీదకి పోనీయక వారిని ఆపెను. ప్రియా దేవుని బిడ్డలారా, ఎన్నో సందర్భాలలో మామగారు సౌలు దావీదును చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఒక్కడి కాదు, ఎక్కడ దొరికితే అక్కడ చంపాలని, బళ్ళెమే ఇసిరాడా, ఈట ఇసిరాడా, ఇలా ఎన్నోసార్లు చేశాడు. ఈ పరిస్థితిని తట్టుకోలేక దావీదు సౌలును దూరంగా వెళ్ళిపోయాడు. భార్యను విడిచిపెట్టి, ఫ్యామిలీని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ దావీదు తలుచుకుంటే సౌలును చంపలేడా? గొల్యాతును చంపిన దావీదు వాళ్ళ మామను చంపలేడా? చంపగలడు. కానీ ఏదో అడ్డం వస్తుంది. ఏం అడ్డం వస్తుంది? అతడు దేవుని చేత అభిషేకించబడిన వాడు మా మామగారు సౌలు.
మరి ఆ మాటకొస్తే దావీదు కూడా దేవుని చేత అభిషేకించబడిన వాడే. ఆ భయము సౌలుకు లేదు. దావీదును చంపాలని సౌలు అనుకున్నాడు, కానీ సౌలును చంపాలని దావీదుకు లేదు. ఇద్దరు ఒకరి చేతే అభిషేకించబడ్డారు, సౌలు గాని దావీదు గాని సమూయేలు ద్వారానే. అంటే ఇద్దరూ ఒకరి ద్వారానే వాక్యం విన్నా ఇద్దరూ సంఘములో ఒకేలాగా ఉండాలని లేదు. ఒకరు దేవునికి భయపడేవారుగా ఉంటున్నారు, ఒకరు దేవుని వాక్యాన్ని నెరవేర్చేవారుగా ఉంటున్నారు, ఒకరు దేవుని వాక్యాన్ని విస్మరించేవారుగా, భయము లేని వారుగా ఉంటున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ కాపరి ఒక్కడే, సమూయేలు. సౌలులో దేవుని భయం లేదు, కానీ దావీదులో దేవుని భయం ఉంది. సౌలు నష్టం చేయాలి అల్లుడికి అనుకున్నాడు, కానీ దావీదు ఏమనుకున్నాడు అంటే అపకారికి కూడా ఉపకారం చేయాలి అనుకున్నాడు. అది దేవుని బిడల మనస్తత్వం. అపకారికి కూడా ఉపకారం చేయాలి అనుకున్నాడు. మరి సౌలు ఏమనుకున్నాడు? ఉపకారికి కూడా అపకారం చేయాలి అనుకున్నాడు. సరే, దావీదు ప్రక్కన ఉన్న వాళ్ళందరూ కూడా దావీదుని ప్రోత్సహిస్తున్నారు. దేవుడే నీకు అవకాశం ఇచ్చాడు, నీ మామగారిని చంపేసే అవకాశం ఇచ్చారు, ఒక్కసారి నువ్వు ఆలోచించు ఆలోచించు అంటే ఎక్కడా కూడా మామగారిని చంపడానికి ఇష్టపడలా. ఆ మీద ఉన్న వస్త్రాన్ని ఆ కోసినందుకే దావీదు నొచ్చుకొనెను అనుంది బైబిల్లో. తన మనస్సును నొచ్చుకొనెను. దావీదు మనస్సాక్షి చాలా చురుకుగా ఉన్నందున చిన్న పొరపాటు చేసినందుకే బహుగా నొచ్చుకుంటున్నాడు. తన మనసే తనను నేరారోపణ చేయుచున్నది. దేవుడు అభిషేకించిన వారికి విరోధముగా ఏమీ చేయకూడదు అని తెలిసి కూడా మనస్సాక్షికి విరోధంగా నేను అనవసరంగా వస్త్రాన్ని కోసా. దేవుడికి అతనే లెక్క అప్పగించుకునేవాడు. నేనెందుకు అతన్ని ఇలా చేశాను? అతనికి మనస్సాక్షి ఉంది గనక. ఈరోజు చాలా మందికి మనస్సాక్షి లేదు గనకే దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టేసి ఏదైనా చేయడానికి వెనకాడనటువంటి పరిస్థితి. ప్రియ దేవుని బిడలారా, దావీదు మనస్సును నొచ్చుకున్నవాడై నేను అనవసరంగా వస్త్రాన్ని కట్ చేశానా? మరి అదే మనస్సాక్షి సౌలుకి లేదు, దేవుని భయం లేదు, కాపరి భయం లేదు, వాక్య భయం లేదు. అందుకే సౌలు దినదినము దిగజారిపోయాడు. దావీదు వర్ధిల్లడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని మాటలకు లోబడతాడు, దేవుని సేవకులను గౌరవిస్తాడు, వాక్యాన్ని ప్రేమిస్తాడు, అపకారికి కూడా ఉపకారం చేస్తాడు, కీడు చేసిన వాళ్ళను కూడా మేలు చేస్తాడు. అవకాశం వచ్చినా కానీ వాళ్ళకి నష్టం చేయడానికి ఏమాత్రం కూడా ఇష్టపడడు. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నా, ఇలా ఉండడానికి గల కారణం ఏంటంటే దావీదు మనస్సాక్షి కలిగిన వాడు.
దావీదు మనస్సాక్షి ఉంది గనకే అతడు దేవుని వాక్యానికి లోబడ్డాడు. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న మీరు, మనస్సాక్షి మనకు అవసరమైనది, మన మీద నేరారోపణ చేస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని ప్రేమిద్దాం, దేవుని వాక్యానికి లోబడదాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు వందనాలు. దీవించబడిన సౌలు దినదినము దిగజారిపోయాడు. ఏమీ లేని దావీదు దినదినము దీవించబడ్డాడు. కారణం, దేవుడిని ప్రేమిస్తాడు, దేవుని సేవ చేసే దైవ సేవకులు ప్రేమిస్తాడు. దావీదు దేవుని వాక్యాన్ని గౌరవిస్తాడు. అపకారం చేసిన వారు కూడా ఉపకారం చేస్తాడు, మేలు చేస్తాడు. అందువల్ల మీరు దావీదుని విడుదల చేశారు. అట్టి మనస్సును ఈ ఉదయకాలం ముందు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా దావీదు లాంటి మనస్సును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. అందుకే దావీదుని అన్నారు, నా హృదయానుసారుడు అన్నారు, నాకిష్టమైన వాడు అన్నారు. ప్రభువా, మీ కొందనాలు స్తోత్రాలు. ప్రతి వారికి మనస్సాక్షిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ ఉదయకాలం ముందు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఇలాంటి సంవత్సరాలు నిండు వృద్ధాప్యం వరకు వారు చేసుకొని మిమ్మల్ని గనపరచడానికి కృపను దయచేయండి. అలాగే రేపు మార్నింగ్ జరుగుతున్న ఆదివారపు ఆరాధన కొరకు అందరినీ సిద్ధపరచండి. అనేకులుగా పాల్గొని దైవాశీర్వాదాలు పొందడానికి కృప దయచేసి ఈ దినదీవులతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.